ముందుగా అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ అతను ఒక సామాజిక సంస్కర్త. భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో వహించాడు కీలక పాత్ర. చరిత్రలో కలకాలం నిలిచిపోయే రాజ్యాంగ నిర్మాత. అంటరానితనంపై సమరశంఖం పూరించిన పోరాటకర్త. సామాజిక వివక్షతకు, అంటరానితనానికి చేశాడు వ్యతిరేకత. అణగారిన వర్గాలకు అండగా నిలిచి ఇచ్చాడు చేయూత. అట్టడుగు వర్గాల హక్కు కోసం వాదించిన నేత. బాబాసాహెబ్గా ప్రసిద్ధి చెందిన ఒక భారతీయ న్యాయవేత్త. భారతదేశంలో మొట్టమొదటి చట్టం మరియు న్యాయమంత్రి. తన రచనలతో సమాజాన్ని మేల్కొల్పిన ప్రముఖ రచయిత. దళితుల క్షేమం కోసం స్థాపించాడు బహిష్కృత హితకారిణి సభ అనే కేంద్ర సంస్థ. ఆయన చేపట్టిన కార్యక్రమాలు సృష్టించాయి చారిత్రకత. వెయిటింగ్ ఫర్ ఏ వీసాలో రాసుకున్నాడు తన ఆత్మకథ. స్వతంత్ర భారత రూపశిల్పిగా ప్రఖ్యాతిగాంచిన ప్రదాత. ఈ శుభదినాన్ని కొందరు జరుపుకుంటారు సమానత్వ దినోత్సవం. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.